ఎన్నికల ముందల amaravati రాజధాని, రాజధాని ఇక్కడి నుంచి వెళ్ళదు అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు మూడు రాజధానుల పేరుతో కాలయాపన చేస్తూ అందరం చూస్తున్నాం. దానివల్ల తీవ్రంగా నష్టపోయింది ఆంధ్రులు. అటు వైజాగ్ అభివృద్ధి చెందలేదు, కర్నూలులో ఎటుకేయలేదు, amaravati నాశనం చేశారు. కానీ వాళ్ళు ఈరోజు మనం చూసి ఇంత దారుణంగా ఆంధ్ర రాష్ట్రం ఎలా తయారైందని అడుగుతున్నారు. ఒక మాట చెప్పాలంటే చాలా చాలా బాధ వేస్తుంది. అదే కానీ amaravati కనీసం బాబు గారు మొదలుపెట్టిన amaravati పనులు పూర్తి చేస్తుంటే ఈరోజు మంగళగిరి రూపురేఖలు మారిపోయాయి. లక్షలాది మందికి ఉద్యోగాలు, ఉపాధి కల్పించారు. ఈరోజు పిల్లల్ని బాగా చదివిస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఉద్యోగాలకి? హైదరాబాద్, బెంగళూరు, చెన్నై. ఇంకెన్నాళ్ళని మన పిల్లల్ని వేరే రాష్ట్రాలకు పంపిస్తాం? నేను ఇన్ఫ్యాక్ట్ మన ఇక్కడ శాసనసభ్యుడిగా పోటీ చేయాలన్న ఆలోచన రాకుండా ముందరనే మంగళగిరికి ఆనాడు IT పరిశ్రమలు కూడా తీసుకొచ్చాం. అంటే ఇక్కడ లోకల్స్ చాలా మంది ఇతర దేశాలకు వెళ్ళి కంపెనీలు స్థాపించి మేము మంగళగిరిలోనే మళ్ళీ పెట్టాలన్నా అంటే నేను మంత్రిగా ఆటో నగర్లో భూములు, ఏపీఐఐసీ భూములు కేటాయించి పనులు ప్రారంభించాను. నేనేంటో ప్రజలకు అర్థం వల్ల ప్రజల సమస్యలు ఏంటో నేను తెలుసుకోలేకపోయా. ఐదు వేల మూడు వందల యాభై చూశారు. నాలుగు సంవత్సరాలు పది నెలలుగా ఎవరు చేయని సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి అంటే చేనేతలు. వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ మగ్గాలు లేవు. బాగా తీసుకురావాలి, ప్రపంచంలో ఉన్న బెస్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ని ఇక్కడ తీసుకురావాల లక్ష్యంతో మేము ముందరికి వెళ్తాం. నాకు బాగా తెలుసు, ఎందుకంటే పక్కనే మా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కూడా ఉంది, అటు పక్కన మంజీరా సమస్య ఉంది. ఆనాడు నేను మంత్రిగా ఉన్నప్పుడు, పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు ఇది పంచాయతీ కింద ఉంది, నిధులు కేటాయించాం, పైప్ లైన్ కూడా పనులు ప్రారంభించాం. ఈ ప్రభుత్వం వచ్చి అది క్యాన్సిల్ చేసిందమ్మా. ఇంకో పక్కన మంజీరా నుంచి వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఒక సమస్య ఉంది. అటు పక్కన తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి మంజీరా మధ్యలో ఒక కాలువ ఉంది. అది ప్రభుత్వం కావాలని కక్షతో కక్షతో ఎమ్మెల్యే గారు ఆ పూడిక తీపిచ్చారు. కరెక్ట్ సరైన ప్రికాషన్స్ తీసుకోలేదు. దానివల్ల ఈరోజు వర్షం పడితే నీరు నీరంతా బేస్మెంట్లోకి వస్తాం కూడా జరుగుతుంది. మీకు వస్తుంది, తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కూడా వస్తుంది. ప్రభుత్వం దాన్ని లైనింగ్ చేసి ఈ నీరు రాకుండా చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. దాంట్లో ప్రధానమైనది ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని, అది amaravati. పరిపాలన ఒకే దగ్గర ఉంటుంది, అభివృద్ధి వికేంద్రీకరణ అనేది జరుగుతుంది. గతంలో కూడా చూసాం, కియా మోటార్స్ అనంతపూర్ తీసుకొచ్చాం, సెల్ ఫోన్ తయారు చేసే పరిశ్రమలు చిత్తూరుకి తీసుకెళ్ళాం, ఫిషరీస్ పెద్ద ఎత్తున ఈస్ట్ వెస్ట్ గోదావరికి తీసుకెళ్ళాం, ఇంకో పక్కన IT కంపెనీలు విశాఖపట్నం తీసుకెళ్ళాం. We will continue that work. అభివృద్ధి వికేంద్రీకరణ అనేది జరుగుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. బట్ పరిపాలన సౌలభ్యం కోసం రా రాజధాని ఒకటే ఉండాలి, అది amaravati. సో ఆగిపోయిన పనులన్నీ మళ్ళీ మేము ప్రారంభిస్తాం.